Welcome to my channel Bhavani ladies world. ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకుందాం అనుకునే లేడీస్కి మెటీరియల్ కావాలి అంటే నా వీడియోస్లో నేను రెగ్యులర్గా మెటీరియల్ చూపిస్తూ ఉంటాను. బ్యాంగిల్ స్టాక్ చూపిస్తున్నాను ముందుగా, తర్వాత నేను ఫ్యాన్సీ ఐటమ్స్, జనరల్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. ముందుగా అయితే బ్యాంగిల్ కలెక్షన్ మొత్తం చూపిస్తాను. మీకు ఏ ఐటమ్ అయితే నచ్చిందో మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే మీకు పంపిస్తాను. ఇది హోల్సేల్గా రేట్స్కే ఇస్తాను. చాలామంది విడిగా అమ్మమంటున్నారు, ఇప్పుడు ఇది ఒక్క సెట్ కావాలి అట్లా అంటున్నారు. అలా ఇవ్వమండి, హోల్సేల్ ప్రైస్కి ఇట్లా బాక్స్ మొత్తం తీసుకుంటేనే ఇస్తాము. ఇప్పుడు నేను మోడల్స్ చూపిస్తున్నాను. మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ చేయాలి. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ చూడండి, మెటల్ బ్యాంగిల్స్ ఇవి, మెటల్ గాజులు, పగిలేవి కావు, మెటల్ గాజులు ఇవి. స్టోన్ కూడా చాలా ఫిక్స్డ్గా చాలా బాగుంటాయి. ఇవి ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చేసి ఒక సెట్. ఇవి చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే లేడీస్ కోసం అయితే ఈ ఛానల్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఒక ఐదు వేలు పదివేలు పెట్టి బిజినెస్ చేద్దాము అంటే స్టాక్ కోసం వెళ్తే హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వరు. అలా కాకుండా అంత దూరం వెళ్ళి వాళ్ళు స్టాక్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా అంత ఐటమ్ మనకి మిక్స్డ్గా ఇవ్వరు. ఏ హోల్సేల్ షాప్లో కూడా తక్కువ ఐటమ్ తక్కువ రేటుకి ఎక్కువగా హోల్సేల్ ఐటమ్స్ ఇవ్వరు. కాబట్టి అన్ని మోడల్స్ కూడా కవర్ అవుతాయి. ఇప్పుడు నా దగ్గర ఇది చూపిస్తాను, నిన్న మట్టి గాజులు చూపించాను, మెటల్ బ్యాంగిల్స్ చూపించాను. అలా మీకు ఏది కావాలో, ఏ మీ దగ్గర రన్ అవుతాయి అనేది మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువగా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి స్టాక్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా తీసుకోవాలి అని కూడా ఐడియా ఉండదు. ముందు ఈ మెటీరియల్ మీరు సేల్ చేయడం అలవాటు అవుతూ ఉంటే మిగిలిన మెటీరియల్ కూడా మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. మీరు ఒక షాప్ తీసుకున్నా కానీ అందులో ముందు మనం కొంచెం ఐటెం పెట్టి మిగిలిన ఐటము కలుపుతూ ఉండొచ్చు. అందుకే నేనైతే జనరల్గా ఏ ఎక్కువగా సేల్ అవుతాయో ఆ ఐటమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ ఉన్నాయనుకోండి, ఇవి మట్టి గాజుల మధ్యలో వేసుకోవచ్చు, మెటల్ గాజుల్లాగా మధ్యలో వేసుకోవచ్చు, ఇలా సింగిల్గా ఒక్కొక్క గాజు వేసుకోవచ్చు, ఇలా టూ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, ఇలా మల్టిపుల్గా ఎలా అయినా వాడుకోవచ్చు. ఇలాంటి బ్యాంగిల్స్ ఇలాంటివి అయితే ఎక్కువగా సేల్ ఉంటుంది. నాది బ్యాంగిల్ షాపు, నాది ఎక్కువగా రెగ్యులర్గా సేల్ అయ్యే ఐటమ్ని బట్టి నేను మీకు చూపిస్తున్నాను. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇవన్నీ ఐడియా ఉండదు కదా, ఏవి ఎక్కువగా సేల్ అవుతాయి అనేది కూడా క్లారిటీ ఉండదు. ఈ బ్యాంగిల్స్ని ఎలా సెట్ చేయాలి, ఎలా అమ్మాలి అని కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు. నేనైతే నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. వీటి మధ్యలో నేను మెటల్ గాజులను ఎలా వేసి కస్టమర్స్కి సెట్ చేస్తాను, వాళ్ళ మ్యాచింగ్ తెచ్చిన శారీస్కి ఎలా సెట్ చేస్తాను అనేది కూడా వీడియోస్ చేస్తాను. ఇదంతా కొంచెం అనుభవం ఉన్న వాళ్ళకి బోర్ కొడుతుంది, కానీ కొత్తగా ఉన్న వాళ్ళకైతే, పెడదాం అనుకునే వాళ్ళకైతే ఇంట్రెస్టింగ్గానే ఉంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే తెలియని వాళ్ళకి అంతా కొత్తగానే ఉంటుంది, తెలిసిన వాళ్ళకి ఎవరికైనా బోర్ కొడుతుంది. నాకు కూడా రోజు చేసే పనే కాబట్టి ఆ ఏముంది అనిపిస్తుంది, కానీ తెలియని వాళ్ళకి ఏదైనా కొత్తగానే ఉంటుంది. ఇప్పుడు నాకు కొత్త విషయం ఏదైనా తెలియనప్పుడు ఎన్ని డౌట్స్ వస్తాయో దాంట్లో, అలానే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ లేడీస్కి ఏ డౌట్స్ వచ్చినా నాకైతే మెసేజ్ చేయండి. మీకు ఏదైనా మె మెటీరియల్ కావాలి అంటే నాకు వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. ఎంత కాస్ట్ అనేది మీరు తీసుకునే ఐటెంని బట్టి నేను చెప్తాను. చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు నిన్న మొన్న, వాళ్ళు మీరు మేడం మీరు పెట్టిన బాక్స్ ఎంత అని అడిగారు. నేను రేట్ చెప్పాను. వాళ్ళు రిటైల్గా తెలుసుకొని చాలామంది షాప్స్కి వెళ్ళి అది ఇంతే పడుతుంది కదా అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకే నేనైతే హోల్సేల్గా వాళ్ళు అడిగితేనే ఎంత అమౌంట్ ఎంత తీసుకుంటారు, ఎంత ఐటెం తీసుకుంటారు అన్న వాళ్ళకే రేట్ చెప్తానండి. ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ రిలీవ్ రివీల్ చేయడం నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ చాలామంది ఈ వీడియో చూస్తూ ఉంటారు, ఇది వంద రూపాయలే కదా, ఇది యాభై రూపాయలే కదా అని అంటూ ఉంటారు మిగిలిన షాప్స్కి వెళ్ళి కూడా. దీనివల్ల బిజినెస్ అనేది చాలా డల్ అయిపోతుంది మంది కూడా. కాబట్టి రేట్ అనేది చెప్పడం కరెక్ట్ కాదు. మీరు బల్క్లో తీసుకునే వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి, మిగిలిన వాళ్ళు మెసేజ్ చేయమాకండి. ఒకటి కావాలి రెండు కావాలి అనేవాళ్ళు మెసేజ్ చేయకండి. ఈ ఐటెం చూడండి, మొత్తం దీంట్లో వైట్ స్టోన్ వస్తుంది, ఎయిట్ బ్యాంగిల్స్ సెట్ ఉంటుంది. Two six two four two four two six two eight సైజులు అవైలబుల్గా ఉన్నాయి. దీనిలోనే ఇది గోల్డ్. ఇవి చూడండి, స్టోన్ కూడా చాలా షైనింగ్ ఉంటుంది. మీరు దీంట్లో తక్కువ రేటు కూడా ఉంటాయి. చాలామంది క్వాలిటీ అనేది చూడరు. ఈ దీనిలోనే ఇమిటేషన్ వస్తుంది, ప్రతి దాంట్లో వస్తుందండి. ఇప్పుడు తక్కువ బ్యాంగిల్స్లో వస్తున్నాయి, శారీస్లో పట్టు చీరలు లాంటి శారీస్ ఇమిటేషన్ వచ్చినట్టే బ్యాంగిల్స్ కూడా క్వాలిటీ చూడండి. మీకు పట్టుకుంటే ఎప్పుడైనా బ్యాంగిల్ అర్థమైపోతుంది. ఇప్పుడు దీన్ని చూసినా అర్థమవుతుంది స్టోన్ అనేది ఎంత బాగుంది అనేది. ఇవి స్టోన్ కూడా మంచిగా ఫిట్గా ఉంటాయి, ఊడిపోవు తొందరగా. కొన్ని తక్కువ రేటు బ్యాంగిల్స్ మాత్రం ఇవి ఊడిపోతూ ఉంటాయి. క్వాలిటీ అనేది ఎప్పుడైనా ఇంపార్టెంట్. క్వాలిటీ బ్యాంగిల్స్ తీసుకుంటే మనకి కస్టమర్స్ ఎక్కడికి పోరు. ఈ బ్యాంగిల్ చూడండి, థ్రెడ్ బ్యాంగిల్, కానీ చాలా చోట్ల థ్రెడ్ ఊడిపోతాయని చాలామంది తీసుకోరు. కానీ చా కొంతమంది కస్టమర్స్కి థ్రెడ్ బ్యాంగిల్సే కావాలి అంటారు. అలా చాలా రకాలుగా ఉంటారు కస్టమర్స్ కూడా. ఇవేమో థ్రెడ్ ఊడిపోయే టైప్ కాదు, ఇవి చాలా గట్టిగా వస్తాయి. అందుకే నేనైతే ఈ మోడల్ తీసుకున్నాను. కింద మనకి ఇలా హ్యాంగింగ్ వస్తుంది. ఈ మోడల్ కూడా చాలా బాగా రన్ అవుతుంది. ఇది మల్టీ కలర్ కదా, ఎవరికైనా సెట్ అవుతుంది. అందుకే నేనైతే ఇందులో ఇది తీసుకొచ్చాను.
ఇదిగోండి, ఇలా మనకి ఫస్ట్ ఒక బ్యాంగిల్, తర్వాత ఇలా సెట్ మెటల్ బ్యాంగిల్స్ వచ్చాయి, మళ్ళీ థ్రెడ్ బ్యాంగిల్, ఇలా మనకి సెట్ లాగా ఇలా వచ్చాయి. ఇది మొత్తం ఒక సెట్. ఇంతవరకు ఒక హ్యాండ్కి వేసుకోవచ్చు, ఇంతవరకు ఒక హ్యాండ్కి వేసుకోవచ్చు. వీటి మధ్యలో ఇంకా వేరే బ్యాంగిల్స్, మెటల్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే మా కస్టమర్స్కి అలానే సెట్ చేసి చూపిస్తూ ఉంటాను. ఎక్కువగా పార్టీ వేర్కి ఇలాంటి బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి.
ఇది ఇంకొక మోడల్. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. సైడ్ బ్యాంగిల్స్ లాగా పార్టీ వేర్కి మధ్యలో బ్యాంగిల్స్ సెట్ చేసుకోవడానికి అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్, ఇవేమి పగిలేవి కావు. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చింది. ఇది మొత్తం మనకి వైట్ స్టోన్ వస్తుంది, గోల్డ్ మీద వైట్ స్టోన్ వస్తుంది. దీంట్లో కూడా two four two six two eight సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇదేమో గోల్డ్, దాంట్లోనే ఇది గోల్డ్. చూడండి, ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. సైడ్ బ్యాంగిల్స్ లాగా ఫంక్షన్స్కి ఇట్లాంటివి సెట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. వీటి మధ్యలో మట్టి గాజులు కూడా వేసుకోవచ్చు, మెటల్ బ్యాంగిల్స్ వేయొచ్చు, ఏ విధంగానైనా ఈ బ్యాంగిల్స్ మధ్యలో సెట్ చేసుకోవచ్చు. ఈ రోజైతే ఈ బ్యాంగిల్స్ చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా మెటల్ బ్యాంగిల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. ఎలా ఉన్నాయండి బ్యాంగిల్స్? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.